सुर में गाना सीखिए पाधानीसा ऐप के साथ। A I powered personal music teacher from Saregama.
Aa Kaalapubommanu కాను, ఈ కాలపు పిల్లను నేను, అన్యాయాన్ని ఎదిరిస్తాను, అనుకున్నది సాధిస్తాను. Aa Kaalapubommanu కాను, ఈ కాలపు పిల్లను నేను, అన్యాయాన్ని ఎదిరిస్తాను, అనుకున్నది సాధిస్తాను. పెళ్ళిడు పిల్ల ఉంటే కళ్ళెదుట మసలుతుంటే ఏ ముసలాడికి ముడి పెడతారు, బ్రతుకంతా పంజరంలో బంధిస్తారు. పెళ్ళిడు పిల్ల ఉంటే కళ్ళెదుట మసలుతుంటే ఏ ముసలాడికి ముడి పెడతారు, బ్రతుకంతా పంజరంలో బంధిస్తారు. కులము మతము చూడని వాణ్ణి, కట్నం కానుక అడగని వాణ్ణి సరిజోడును ఎంచుకోవాలి, సరదాగా పెళ్ళాడాలి. Aa Kaalapubommanu కాను, ఈ కాలపు పిల్లను నేను, అన్యాయాన్ని ఎదిరిస్తాను, అనుకున్నది సాధిస్తాను. అబ్బాయిలకే ఆస్తి, అమ్మాయిలకు నాస్తి, ఒక తల్లి తండ్రి బిడ్డలు కారా, స్త్రీ జాతికి హక్కే లేదా? అబ్బాయిలకే ఆస్తి, అమ్మాయిలకు నాస్తి, ఒక తల్లి తండ్రి బిడ్డలు కారా, స్త్రీ జాతికి హక్కే లేదా? చదువులెట్లా సాగాలి, పెళ్ళిళ్ళెట్లా జరగాలి, ఇది ఎక్కడి న్యాయమంటాను.
ఈ పప్పులు ఉడకవంటాను. Aa Kaalapubommanu కాను, ఈ కాలపు పిల్లను నేను, అన్యాయాన్ని ఎదిరిస్తాను.
Lambo కొలుకు తలుకు చూడవయ్యా, Lambo కొలుకు తలుకు చూడవయ్యా, మిస్టర్ ఉణక్క గుణక్క సణక్క మిణక్క చూడవయ్యా, మిస్టర్ చూడవయ్యా. Lambo అల్లుడు గార్ చెల్లరు సార్, వరుడు కావాలి వానరుడు కాదు. అల్లుడు గార్ చెల్లరు సార్, వాంటెడ్ బ్రైడ్ గ్రూమ్ తమరేనా? కొత్త రకం చాలా. Lambo కొలుకు తలుకు చూడవయ్యా, వంకర్ నోస్ టింకర్ ఫేస్, వరుడు కావాలి వానరుడు కాదు. వంకర్ nose tinker face, wanted bridegroom తమరేనా? కొత్త రకం చాలా. Lambo కొలుకు తలుకు చూడవయ్యా, వణక్క గుణక్క సణక్క మిణక్క చూడవయ్యా, మిస్టర్ చూడవయ్యా. Lambo.
Kattulu Kalisina శుభ సమయంలో ఎత్తుడు ఉడికే జన హృదయంలో శివకేశ కొలువు తీరగా పగలు రాత్రి ఒకగా. ఆహా Kattulu Kalisina శుభ సమయంలో శుభ సమయంలో ఎత్తుడు ఉడికే జన హృదయంలో పగలు రాత్రి ఒకటే పండగ. ఆహా కరిగాయి మబ్బులన్నీ, వెలుగాయి దిక్కులన్నీ, తొలిచేత వేసినింది తెలిపింది సంబరాన్ని. కరిగాయి మబ్బులన్నీ, వెలుగాయి దిక్కులన్నీ, తొలిచేత వేసినింది తెలిపింది సంబరాన్ని. జగంట మాగుకి జయజయలు పలకండి, సూర్యుడు మారాజయ్యాడు, సూర్యుడు మారాజయ్యాడు, చంద్రుడు జతగా ఉన్నాడు, చంద్రుడు జతగా ఉన్నాడు, ఎండా వెన్నెల కలిసి కాయగా, పగలు రాత్రి ఒకటే పండగ. ఢమ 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 శివుని ఢమరుకం మ్రోగింది, చక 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 కేశవ చక్రం సాగింది. ఈ రోజే పేదల పాలిటి నవయుగ ఉగాదిరా, ఈనాడే ప్రజాపీడకుల సజీవ సమాధిరా. ఇది విప్లవ గీతంగా, ఇక భూతల స్వర్గంగా, పగలు రాత్రి ఒకటే పండగ. Kattulu Kalisina శుభ సమయం, మార్తాండు ఘనతేజ మహిమ రూపొంది సుగ్రీవు రూపాన క్షోణిలో వెలసే. ప్రళయ కాలోగ్ర ప్రభంజనాంశమున హనుమంతుడి ఇలా అవతారమెత్తే. గంభీర వారాసి కథిదేవుడైన వరుణాంశ నీలుండు ధరలో జనించే. దేవేంద్ర సుతుడైన ధీశాలి వాలితనయుడై అంగదుడు ఘనుడు జన్మించే. రావణ వధార్థమై దేవతాగణము తరలని భూమికి వానర సమూహముగా అలశంఖ చక్ర శేషాహి సహితముగా విష్ణు ఘనతేజంబు పాయసం వయ్యే. ఆది నారాయణుండవనిలో వెలసే ఆర్తజన హృదయాల అమృతము కురిసే. సకల జగజ్జాల సంక్షోభకారియౌ అతిశక్తిమయ పావకాస్త్రమేను. ప్రళయకాలాభీల బడబానల జ్వాల నణగార్చు ఘనవారుణాస్త్రమేను. ముల్లోకముల నెల్ల కల్లోలమునరించు అసమానమౌ పవనాస్త్రమేను. అఖిలాండ కోటి బ్రహ్మాండ భాండంబుల అవలీల గెల్చు బ్రహ్మాస్త్రమేను. విశ్వ సంరక్షణార్థమై వెలసినట్టి దేవదేవుడవైన నీ సేవ చేయ నిలచియున్నాము ఏ మాయ తెలుపుమయ్య రమ్య గుణ సాంద్ర శ్రీ రఘురామచంద్ర. వందే వానర నారసింహ ఖగరాట్ క్రోడాశ్వవక్రాంచితం నానాలంకరణం త్రిపంచనయనం దేదీప్యమానం రుచా హస్తాబ్జైః అసిఖేట పుస్తక సుధా కుంభం కుశాత్రింహలం ఖట్వాంగం ఫణిభూరుహం దశభుజం సర్వారి గర్వావహం.
చూసావా, సంప్రదించుకోవడానికి పోయారు.
అదే అంతా మీకు మళ్ళీనే ఉంటారా?
అదే
I don't want to displease them. Please let us go.
I won't come.
Please think it again.
I have thought enough.
I don't like your attitude.
I don't like your double game.
You are mistaken.
I am not.
Please think soberly. What is wrong in going there?
Everything. First of all, I don't like to see their faces.
Oh,
ఏమిటండి?
అదే వాళ్ళకి మన ముసలిముఖాలు బాగోలేవట, ఎట్లా బాగుంటాయిలే. అల్లుడు రారా.
వస్తున్నా వస్తున్నా.
సీత, నువ్వు పంతుల దగ్గర సంగీతం చెప్పుకోవద్దు, మాని.
ఎందుకు మానేయాలి? పంతులు గారు నాకు బాగా నేర్పుతారు.
నువ్వు చిన్నదానివి, నీకు తెలీదు. నా మాట విని పంతులమ్మ దగ్గర నేర్చుకో.
చాచా, ఆ రాకాశ దగ్గర నన్ను చూస్తేనే దాని కోపం.
అట్లా అనకు, పంతులమ్మ చాలా మంచిది. పంతులే ఒకటి మోసగాడు. కావాలంటే నేను పంతులమ్మని తీసుకొచ్చి చెప్పిస్తాగా.
నాకొద్దు.
నీకు తెలియదు సీత, పంతులమ్మ చాలా మంచిది.
కాదు, పంతులు గారే మంచివారు.
అయ్యో,
దేవయ్య, నువ్వు చెప్పు, పంతులు మంచివాడా పంతుల మంచిదా?
ఇద్దరూ మంచివారేనండి.
అలా కాదు, ఇప్పుడు చెప్పు.
నూటికి పది పాళ్ళు పంతులమ్మే మంచిది.
రైట్.
నువ్వు డబ్బి చెప్పిస్తావా? ఉండు చెప్తా. ఇప్పుడు చెప్పు.
నూటికి ఇరవై పాళ్ళు పంతులు గారే మంచివారు.
ఇప్పుడు చెప్పు.
నూటికి ముప్పై పాళ్ళు పంతులమ్మే.
ఇప్పుడు చెప్పు.
నూటికి యాభై పాళ్ళు పంతులు గారే.
ఇక చెప్పు.
అబ్బా, నూటికి నూరు పాళ్ళు పంతులమ్మే.
అదిగో వారే వచ్చారు, ఉండు నీ పని చెప్తా. చూడండి పంతులు గారు, వీడు మీరు మంచివారు కాదు, పంతులమ్మే మంచిదని చెబుతున్నాడు.
వాడెప్పుడు పంతులమ్మ పక్షమే.
నమస్కారం అండి.
నమస్కారం, కూర్చోండి. దేవయ్య, కాఫీ తీసుకురా.
అబ్బే వద్దులేండి, నేను మీతో ఒక విషయం మాట్లాడాలని వచ్చాను.
చెప్పండి.
మీరంతా చూస్తూనే ఉన్నారుగా?
చూస్తూనే ఉన్నాను.
చూస్తూనే ఇట్లా ఊరుకోవడం ఏమీ బాగాలేదు. పరిస్థితులు చాలా ముదిరిపోయినాయి.
అయితే నన్నేం చేయమంటారు? మీ అమ్మాయిని మీరు జాగ్రత్త చేసుకోండి.
అయ్యో, జాగ్రత్త చేసుకోలేకనే కదా ఇదంతా. మీరు నాకు సహాయం చేయాలి.
చెప్పండి, నా చేతైతే చేస్తాను.
మీరు మా సీతకు సంగీతం చెప్పాలి అంతే.
నా దగ్గర వద్దని కదా ఆయన దగ్గర నేర్చుకుంటుంది.
అవుననుకోండి, అట్లానే ఊరుకుంటామా? ఏదో ఉపాయం చూడాలి కదా.
పోనీ మీరెందుకు చెప్పకూడదు?
నేనా? నాకు రాదే.
రాకపోతే నేర్చుకోండి, నేర్పుతాను. నా దగ్గర నేర్చుకుని సీతకు చెప్పండి.
అబ్బే నాకెందుకులేండి.
పర్వాలేదు, నేర్చుకోండి. అనండి. సా ని సరి మారి ని సా సా.
సారి సరి మా. మరొకసారి చెప్పండి.
సా ని సరి మారి ని సా సా.
సారి సరి మారి ని సా సా.
పామ పమ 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 ప స.
పమ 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 ప. బాగాలేదు.
బాగుంది, చాలా బాగుంది. ఫస్ట్ అలాగే
సరే, అయితే మళ్ళీ చెప్పండి.
పామ పమ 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 ప స.
పమ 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 ప స.
పామ పమ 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 ప స.
పమ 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 ప స. చాలా కష్టంగా ఉందండి.
పర్వాలేదు, కష్టపడింది ఇది రాదు, నేర్చుకోండి.
ఇందులో మీ సలహా ఏం అక్కర్లేదు, దయచేయండి. పాడండి.
సాని సరి మాని.
చూడండి, ఆ శాపాలు తీసేసి సంగీతం చెప్పండి.
అట్లాగే.
మీకు మీరే మాకు మేమే,
మీకు మీరే మాకు మేమే,
ఎందుకీ వస వస నస నస,
ఎందుకీ వస?
ఎందుకు భయపడతారు? ఇటు తిరగండి.
మీకు మీరే మాకు మేమే,
మీకు మీరే మాకు మేమే,
ఎందుకీ వస వస బుస రుస,
ఎందుకే బుస బుస.
మీరు ఎందుకు చూస్తారు?
చూడటం కూడా తప్పేనా?
దేవయ్య, అటు నుంచో. పాడండి.
మీకు మీరే మాకు మేమే,
మీకు మీరే మాకు మేమే,
మీకు మీరే మాకు మేమే,
మీకు మీరే మాకు మేమే,
ఎందుకీ రుస రుస బుస బుస,
ఎందుకే రుస బుస బుస.
పాడండి.
ఇప్పుడు వద్దులేండి, వాళ్ళ పాట అయ్యేదాకా అక్కడ ఉండొస్తాను, మీరు ఇక్కడే కూర్చోండి.
చూసావా, సంప్రదించుకోవడానికి పోయారు.
అదే అంతా మీకు మళ్ళీనే ఉంటారా?
అదే
I don't want to displease them. Please let us go.
I won't come.
Please think it again.
I have thought enough.
I don't like your attitude.
I don't like your double game.
You are mistaken.
I am not.
Please think soberly. What is wrong in going there?
Everything. First of all, I don't like to see their faces.
Oh,
ఏమిటండి?
అదే వాళ్ళకి మన ముసలిముఖాలు బాగోలేవట, ఎట్లా బాగుంటాయిలే. అల్లుడు రారా.
వస్తున్నా వస్తున్నా.
సీత, నువ్వు పంతుల దగ్గర సంగీతం చెప్పుకోవద్దు, మాని.
ఎందుకు మానేయాలి? పంతులు గారు నాకు బాగా నేర్పుతారు.
నువ్వు చిన్నదానివి, నీకు తెలీదు. నా మాట విని పంతులమ్మ దగ్గర నేర్చుకో.
చాచా, ఆరాకాశ్ దగ్గర నన్ను చూస్తేనే దాని కోపం.
అట్లా అనకు, పంతులమ్మ చాలా మంచిది. పంతులే ఒకటి మోసగాడు. కావాలంటే నేను పంతులమ్మని తీసుకొచ్చి చెప్పిస్తాగా.
నాకొద్దు.
నీకు తెలియదు సీత, పంతులమ్మ చాలా మంచిది.
కాదు, పంతులు గారే మంచోరు.
అయ్యో
దేవయ్య, నువ్వు చెప్పు, పంతులు మంచివాడా పంతులమ్మ మంచిదా?
ఇద్దరూ మంచివారేనండి.
అలా కాదు, ఇప్పుడు చెప్పు.
నూటికి పది పాళ్ళు పంతులమ్మే మంచిది.
రైట్.
నువ్వు డబ్బి చెప్పిస్తావా? ఉండు చెప్తా. ఇప్పుడు చెప్పు.
నూటికి ఇరవై పాళ్ళు పంతులు గారే మంచివారు.
ఇప్పుడు చెప్పు.
నూటికి ముప్పై పాళ్ళు పంతులమ్మే.
ఇప్పుడు చెప్పు.
నూటికి యాభై పాళ్ళు పంతులు గారే.
ఇక చెప్పు.
అబ్బా, నూటికి నూరు పాళ్ళు పంతులమ్మే.
అదిగో వారే వచ్చారు, ఉండు నీ పని చెప్తా. చూడండి పంతులు గారు, వీడు మీరు మంచివారు కాదు, పంతులమ్మే మంచిదని చెబుతున్నాడు.
వాడెప్పుడు పంతులమ్మ పక్షమే.
నమస్కారం అండి.
నమస్కారం, కూర్చోండి. దేవయ్య, కాఫీ తీసుకురా.
అబ్బే వద్దులేండి, నేను మీతో ఒక విషయం మాట్లాడాలని వచ్చాను.
చెప్పండి.
మీరంతా చూస్తూనే ఉన్నారుగా.
చూస్తూనే ఉన్నాను.
చూస్తూనే ఇట్లా ఊరుకోవడం ఏమీ బాగాలేదు. పరిస్థితులు చాలా ముదిరిపోయినాయి.
అయితే నన్నేం చేయమంటారు? మీ అమ్మాయిని మీరు జాగ్రత్త చేసుకోండి.
అయ్యో, జాగ్రత్త చేసుకోలేకనే కదా ఇదంతా. మీరు నాకు సహాయం చేయాలి.
చెప్పండి, నా చేతైతే చేస్తాను.
మీరు మా సీతకు సంగీతం చెప్పాలి అంతే.
నా దగ్గర వద్దని కదా ఆయన దగ్గర నేర్చుకుంటుంది.
అవుననుకోండి, అట్లానే ఊరుకుంటామా? ఏదో ఉపాయం చూడాలి కదా.
పోనీ మీరెందుకు చెప్పకూడదు?
నేనా? నాకు రాదే.
రాకపోతే నేర్చుకోండి, నేర్పుతాను. నా దగ్గర నేర్చుకుని సీతకు చెప్పండి.
అబ్బే నాకెందుకులేండి.
పర్వాలేదు, నేర్చుకోండి. అనండి.
సాని సరి మారి ని సా సా.
సారీ సరి మా, మరొకసారి చెప్పండి.
సాని సరి మారి ని సా సా.
సారీ సరి మారి ని సా సా.
పామ పమ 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 ప స.
పామ పమ పమ ప. బాగాలేదు,
బాగుంది, చాలా బాగుంది. ఫస్ట్ అలాగే పాడు.
సరే అయితే మళ్ళీ చెప్పండి.
పామ పమ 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 ప స.
పామ పమ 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 ప స.
పామ పమ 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 ప స.
పామ పమ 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 ప స. చాలా కష్టంగా ఉందండి.
పర్వాలేదు, కష్టపడింది ఏది రాదు, నేర్చుకోండి.
ఇందులో మీ సలహా ఏం అక్కర్లేదు, దయచేయండి. పాడండి.
సాని సరి మాని.
చూడండి, ఆ శాపాలు తీసేసి సంగీతం చెప్పండి.
అట్లాగే.
మీకు మీరే మాకు మేమే,
మీకు మీరే మాకు మేమే,
ఎందుకీ వస వస నస నస.
ఎందుకే వస
ఎందుకు భయపడతారు? ఇటు తిరగండి.
మీకు మీరే మాకు మేమే,
మీకు మీరే మాకు మేమే,
ఎందుకీ వస వస బుస రుస.
ఎందుకే బుస బుస.
మీరు ఎందుకు చూస్తారు?
చూడటం కూడా తప్పేనా?
దేవయ్య, అటు నుంచో. పాడండి.
మీకు మీరే మాకు మేమే,
మీకు మీరే మాకు మేమే,
మీకు మీరే మాకు మేమే,
మీకు మీరే మాకు మేమే,
ఎందుకీ రుస రుస బుస బుస.
ఎందుకే రుస బుస బుస.
పాడండి.
ఇప్పుడు వద్దులేండి, వాళ్ళ పాట అయ్యేదాకా అక్కడ ఉండొస్తాను, మీరు ఇక్కడే కూర్చోండి.